హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ మోడర్న్ హర్షిని. సో మా కమ్యూనిటీలో నా ఫ్రెండ్ జల్సా ఫంక్షన్ అనమాట. ఇది లాంగ్ బ్యాక్ వీడియో, చాలా రోజుల క్రితంది. ఫోన్లో తీసాను, బట్ డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ వల్ల నేను ఇది పోస్ట్ చేయలేకపోయాను. At the same time repost అనుకోవచ్చు. దీంట్లో ఒక భాగం పోస్ట్ చేశాను. ఈ వీడియోకి సంబంధించింది ఒకటి జల్సా వీడియో పోస్ట్ చేస్తాను. బట్ బిఫోర్ జల్సా మేము పాలబట్టల ప్రోగ్రామ్, పాలబట్టల కార్యక్రమం, పసుపు హల్దీ స్నానం ఇది అంటారనమాట. ఆ వీడియో అనమాట ఇది. పార్ట్ 2 అనుకోవచ్చు. దీనికి సంబంధించింది ఈ వీడియో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా. నా ఫ్రెండ్ది సర్జరీ అయిపోయిన తర్వాత 41 డేస్కి మేము ఈ ఫంక్షన్ చేస్తామన్నమాట. చాలామందికి తెలుసు, ఆల్రెడీ ఇంతకుముందు కూడా చాలా ఛానల్స్లో పెట్టారనమాట. అలా పసుపు పెట్టి అందరూ పసుపు పెట్టి పసుపుతో స్నానం చేపిస్తారు. వేడి వేడి నీళ్ళతో వచ్చిన వాళ్ళందరూ పెద్దలు, వదినలు, గురుబాయిలు, అక్కలు, మమ్మీలు, అత్తలు, కలగురులు, నానీలు అందరూ ఉంటారు కమ్యూనిటీలో. కమ్యూనిటీ పెద్దలందరూ అలా పసుపుతో స్నానం చేపిస్తారనమాట. పసుపు స్నానం అయిపోయిన తర్వాత ఇలా గ్రీన్ కలర్ శారీ కడతాము. గ్రీన్ కలర్ శారీ కట్టేసి ఫస్ట్ కళ్ళు మూసుకొని అమ్మవారికి పాలాభిషేకం చేసుకొని రావాలి గంగాదేవికి అనమాట. సో గంగాదేవికి నదీ స్నానానికి వెళ్తాము. అప్పటి వరకు మొహం చూపించకూడదు, తన మొహం చూపించకూడదు ఎవరికి, తను ఎవరిని చూడకూడదు. అది థింగ్ అనమాట. ఇంక ఇలా ముసుగేస్తారు. ముసుగేసి నడికట్టు బియ్యం కడతారు. ఇలా ప్రతి ట్రాన్స్ పర్సన్కి ఒక అమ్మ, ఒక అత్త ఉంటారు కదా. తను ఆరతి మాలకమ్మ గారు, she very nice person. ఆవిడ మా ఫ్రెండ్కి అమ్మ అవుతారనమాట. తను అమ్మగా అన్ని కార్యక్రమాలు దగ్గరుండి చేస్తారనమాట. ఇప్పుడు మామూలుగా సిస్ పర్సన్కి ఎలాగా పెళ్ళయ్యి అత్తవారింటికి వెళ్తారో అలానే మా కమ్యూనిటీలో కూడా ఈ జల్సా తర్వాత, ఈ ప్రోగ్రామ్ తర్వాత అత్తవారింటికి వెళ్తారనమాట. సో లైలా మాలకమ్మ గారు మా అమ్మగారు అనమాట. తను మా ఫ్రెండ్కి అత్తగారు. ఇది లాంగ్ బ్యాక్ జరిగిన వీడియో అనమాట. సర్జరీ అయిన ప్రతి పర్సన్కి కూడా అమ్మ అత్త ఇద్దరు ఫంక్షన్ చేస్తారనమాట. ముందు రోజు పాలబట్టల కార్యక్రమం, పాలబట్టల ఫంక్షన్ అంటారు దీన్ని. ఇది ఒడికట్టు బియ్యం అంటారనమాట. బియ్యంలో ఆకు ఒక్క ఇవన్నీ వేసేసి ఇట్లా ఒడికట్టు బియ్యం కడతారు. కట్టిన తర్వాత అమ్మ సారి తీసుకొస్తుంది. పుట్టింటి సారీ అన్నట్లుగా అన్ని రకాల సారీలు అమ్మ తీసుకొని వస్తుందన్నమాట. పూలదండ వేసేసి ఇలా అలంకరించేసి తీసుకెళ్తారు. అత్త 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 అయినటువంటి అత్త అంటారు మా కమ్యూనిటీలో, గురువు అని కూడా అంటారనమాట. వాళ్ళు ఇలా అలంకరించి సర్జరీ అయిపోయిన 41 డేస్కి ఇలా చేస్తారనమాట. అమ్మ అత్త, ఇందాక చెప్పాను కదా మీకు, అమ్మ అత్త. మిగతా వాళ్ళందరూ గురుబాయిలు, చీలలు, లైక్ అంతా కమ్యూనిటీలో పెద్దలందరూ ఉంటారనమాట. వదినలు, తన పక్క వదిన ఉన్నారనమాట.
ఇలా కళ్ళు మూసుకొనే వెళ్ళాలి. కళ్ళు తెరవకూడదనమాట. ఆ గుమ్మం తలుగుతుందని పాల బిందె పెట్టలేదు. పాల బిందె పెడతారు నెత్తి మీద. సో, ఆ పాలు తీసుకొని వెళ్ళాలి. పక్క నుండి నడిపించుకొని తీసుకెళ్తారనుకోండి. ఎవరు చూడకుండా ఇలా నడిపించుకొని తీసుకెళ్ళటం జరుగుతుంది. చూడండి ఎలా వెళ్తున్నారో చీకట్లో. ఇది కూడా నైటే, డే టైంలో వెళ్ళకూడదండి. తెల్లవారుజామున కానీ, మిడ్ నైట్ కానీ వెళ్తారనమాట. మిడ్ నైట్ 2కో, 1కి లేదంటే తెల్లవారుజామున 4కి అలా వెళ్తారనమాట. ఇది కలసము, కొబ్బరికాయలు ఇవన్నీ తీసుకొని వెళ్తారు దారిలో. దీన్ని కలసం అంటారు. పాలుంటాయి, పాల బిందె ఉంటుంది, కొబ్బరికాయ ఉంటుంది. అది నెత్తిన పెడతారనమాట. తనే మోసుకొని వెళ్ళాలి దాన్ని. పాల బిందె అంటారు దాన్ని. ఈ పాల బిందె తనే తీసుకొని వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. చూడండి ఎంత బాగా జరుగుతుందో ఫంక్షన్ తంది. చాలామంది ఇప్పటికీ వీడియోస్లో పెట్టుంటారు కానీ వీడియో క్లియర్గా లేదు. బట్ ఒక ప్రాసెస్గా చూపించాలి అనే ఉద్దేశంతో పెడుతున్నాను. ఇందులో ఎవరు మిస్అండర్స్టాండింగ్ చేసుకోకూడదు. ఇందులో ఎక్కడ వల్గారిటీ లేదండి. పద్ధతులు, కట్టుబాట్లు అని చెప్పుకోవచ్చు. దీన్ని ఒక పాజిటివ్ వేలో తీసుకోవాలి అని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నాను నేను. మా కమ్యూనిటీలో కూడా రిచువల్స్ ఉంటాయి. మంచి చెడు ఉంటుంది. అమ్మ, అత్త ఒక కుటుంబం ఉంటుంది. మేము కూడా దేవతల్ని పూజిస్తాము. కట్టుబాట్లు ఫాలో అవుతాము అనేది చాలామందికి తెలియదు. ఏదో వీళ్ళు ఎంజాయ్ చేస్తారు అట్లా అనుకుంటారు. వాళ్ళ లైఫ్ వాళ్ళది, వన్ డే లైఫ్ లాగా ఉంటుంది, ఏముండవు అన్నట్టుగా అనుకుంటారు. బట్ ఇది చూస్తే మీకు అర్థమవుతుంది కట్టుబాట్లు, పద్ధతులు ఎలా సాంప్రదాయంగా పెద్దలు పురాతన కాలం నుండి పెద్దలు ఎలా ఫాలో అయ్యారో వాటిని ఇప్పటికీ కూడా ఫాలో అవుతూ, అనుసరిస్తూ ఆ కట్టుబాట్లలోనే నడుచుకుంటూ ఉంటాము చాలామంది. దీన్ని కొంతమంది పెద్దలు, మాలకమ్మలుండి ఆ కట్టుబాట్లను అలానే ముందుకు తీసుకెళ్ళటం చాలా ఆనందించదగ్గ విషయం. చూడొచ్చు ఇలా కార్లల్లో, ఆటోల్లో ఇలా అలా డిఫరెంట్ డిఫరెంట్ కొంచెం చాలామంది వెళ్తారు. ఎవరెవరు వెళ్తారు అనేది మీరు చూడొచ్చండి. ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో అండి ట్రాన్స్ కమ్యూనిటీ గురించి సోషల్ మీడియాలో చాలా తప్పుడు ప్రసారం జరుగుతుంది. But every gender there is good people, there is bad people అండి. అందరినీ ఒకే దృష్టితో చూడొద్దు. కమ్యూనిటీలో కూడా చాలా మంచి వాళ్ళు ఉన్న వాళ్ళు ఉంటారు. ఇలా ఏటికెళ్ళి, నేను వెళ్ళలేకపోయానండి ఏటికెళ్ళి I mean అమ్మవారికి దండం పెట్టుకొని పాలు పోసి వచ్చిన తర్వాత ఇంట్లోకి వచ్చినప్పుడు ఇలా తీస్తారనమాట. దిష్టి తీసేసి కాళ్ళు కడిగేసి సో కాళ్ళు కడిగి దిష్టి తీసి కొబ్బరికాయ కొట్టేసి నిమ్మకాయలో దిష్టి తీసేసి నిమ్మకాయలు తొక్కిచ్చేసి, ఎందుకంటే ఏ చెడు దిష్టిలు మిడ్ నైట్ తెల్లవారుజామున ఏ చెడు దిష్టిలు ఏమి తనతో రాకుండా ఉండాలని ఇలా తీస్తారనమాట. చూడొచ్చు, కొబ్బరికాయ దిష్టి తీసి కొబ్బరికాయ కొడతారనమాట. అక్కడ ఏంటంటే హారతి కర్పూరం వెలిగించి అమ్మవారికి దండం పెట్టి పాలు పోసేసి నదిలో మళ్ళీ దండం పెట్టుకొని కళ్ళు తెరిచి గంగా నదిని చూసి మళ్ళీ కళ్ళు మూసుకొని ఇంటికి రావాలన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఇలా ఇంట్లోకి వస్తారనమాట. ఇంట్లోకి వచ్చిన తర్వాత అమ్మవారికి దండం పెట్టుకున్న తర్వాతే కళ్ళు ఓపెన్ చేయాల్సి, కళ్ళు తెరవాల్సి ఉంటుందన్నమాట. ఆ ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను అనమాట. ఈ విధంగా దాన్ని కళ్ళు మూసుకొని చూడండి, పట్టుకొని కళ్ళు మూసుకొని తీసుకొస్తారనమాట. కళ్ళు తెరవదు తను. మొత్తం అయిపోయిన తర్వాత అమ్మవారి పూజ అంతా అయిపోయి పూజ చేసిన తర్వాత అమ్మవారి మోహం చూసిన తర్వాతే కళ్ళు తెరవాల్సి ఉంటుందన్నమాట. ఇది చూడొచ్చు, అమ్మ అత్త దగ్గరుండి చేస్తారు ఇది. చూడండి, అమ్మవారిని ఎంత అందంగా అలంకరించారో చూడొచ్చండి మీరు. సో మురిగిమాత కనకదుర్గమ్మ అవతారమేనండి. పూలు, పళ్ళు, సారే ఇవన్నీ కూడా, స్వీట్స్, బట్టలు అన్నీ కూడా పుట్టింటి నుండి సారనమాట. ఇవి అమ్మే తీసుకొస్తారనమాట. తన కళ్ళు మూసుకొని ఒక కాయ పట్టుకోవాల్సి ఉంటుంది. ఆ కాయని మళ్ళీ 1 ఇయర్ వరకు తినకూడదనమాట. ఒక స్వీట్ పట్టుకోవాల్సి ఉంటుంది. ఆ స్వీట్ కూడా 1 ఇయర్ తినకుండా ఉండాల్సి ఉంటుందన్నమాట. నేను యాపిల్ కాయ పట్టుకున్నాను ఫ్రెండ్స్ నా సర్జరీ అయినప్పుడు. పూజ కూడా కళ్ళు మూసుకునే చేయాలి. చూడొచ్చండి, కళ్ళు మూసుకొని అమ్మవారికి పసుపు, కుంకుమ, పూలు హారతిస్తున్నా. అమ్మవారిని చూడండి, నిమ్మకాయలు వీటన్నిటితో ఎంత బాగా అలంకరించారో. పూలు, స్వీట్ చేస్తారు దీంట్లో, గాజులు, పూలు, పళ్ళు అన్నీ పెడతారు. ఈ రెడీ చేసినప్పుడు కూడా అన్నీ గ్రీన్ కలరే జ్యువెలరీస్, మెడలోకి అన్నీ గ్రీన్ కలరే పెడతారనమాట. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను చాలా మిస్ అయ్యాను, నా వీడియోస్ అన్నీ లేవన్నమాట ఇవి. ఎందుకంటే నేను ముంబైలో ఉన్నప్పుడు నా సర్జరీ అయింది కాబట్టి అప్పుడు వీడియో, యూట్యూబ్ ఛానల్ కానీ సోషల్ మీడియా, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ అంత ఫేమస్లో లేకుండే అప్పుడు. అందుకే నా వీడియోస్ నేను మిస్ అవుతూ ఉంటా అప్పుడప్పుడు. చూడు, అమ్మవారికి అలా హారతి పెట్టిన తర్వాత సో అగరబత్తీలు వెలిగిస్తున్నారు మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారైనటువంటి ఆర్తి మాలకమ్మ గారు. ఆర్తి మాలకమ్మ గారు మీ అందరికి తెలుసు, యాక్టివిస్ట్ అనమాట. ట్రాన్స్ కమ్యూనిటీలో ఉన్నటువంటి ఇష్యూస్ కోసం తను ఫైట్ చేస్తారు. లైలా మాలకమ్మ గారు మీ అందరికీ తెలుసు, transgender welfare board member, at the same time election కమిషన్కి బ్రాండ్ అంబాసిడర్గా కూడా ఉన్నారు. She is the role model for the trans community. మీ అందరికీ తెలిసిన విషయమే. లైలా మమ్మీ గారు ఏ ఇష్యూ గురించి అయినా ఎంత అనర్గళంగా మాట్లాడతారు. ట్రాన్స్ కమ్యూనిటీ యొక్క అభివృద్ధి కోసం తను ఎంత కృషి చేస్తున్నారో మీ అందరికీ తెలుసు అనమాట. వాళ్ళిద్దరూ దగ్గరుండి పూజ జరిపించడం, ఈ పూజకి నేను వెళ్ళటం నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. నేను కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత ఈ ఫంక్షన్కి వెళ్ళాను, పాలబట్టలు ఇలాంటి ఫంక్షన్కి ఎక్కువగా వెళ్ళను, చాలా తక్కువ వెళ్తాను. చాలా రోజుల తర్వాత వెళ్ళాను అనమాట.
ఇక్కడ నేను రీల్స్ కూడా చేశాను. ఇన్స్టాగ్రామ్లో ఉండుంటాయి మేబీ రీల్స్. వీళ్ళంతా కమ్యూనిటీ. ఈ టైం ఏంటండి, తెల్లవారుజామున 3నో 4 అయి ఉంటుంది మోస్ట్లీ టైము. అందరూ కూడా చూడండి నిద్రపోకుండా ఉండి ఈ కార్యక్రమం అంతా ఫినిష్ చేసి వెళ్ళి తెల్లవారుజామున పడుకుంటారనమాట. అది ఈ విషయాల్లో నాకు చాలా బాగా నచ్చుతుందండి. ట్రాన్స్ కమ్యూనిటీలో ఏ ఫంక్షన్ జరిగినా, ఏ చిన్న ఈవెంట్ అయినా కూడా అందరూ హాజరయ్యి ఒక కుటుంబం లాగా, తల్లిదండ్రులు, రిలేటివ్స్ లేని లోటు ఇక్కడ తీరుతుందనమాట. వీళ్ళే ఒక ఫ్యామిలీ లాగా ముందుండి అన్ని దగ్గరుండి చేయటము, మంచిలో చెడులో పాల్గొనటం అనేది చాలా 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 మంచి విషయం. నాకైతే బాగా నచ్చుతుంది. చూడొచ్చు, తను పూజ కూడా కళ్ళు మూసుకునే చేస్తుంది. కళ్ళు మూసుకునే కొబ్బరికాయ కొడుతుంది. కొబ్బరికాయ కొట్టి ఒక దెబ్బకే పగిలిపోయింది కొబ్బరికాయ కదా. ఇది పూజా విధానం ఇలా జరుగుతుంది. నియమ నిష్టలతో అమ్మవారికి పూజ చేయాలి. అమ్మవారికి మనం ఏం కోరుకుంటామో అది జరుగుతుంది, మీ అందరికీ తెలుసు. కమ్యూనిటీలో కూడా పూజలు చేస్తున్నప్పుడు సమాజం, సొసైటీ కూడా బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మేము బాగుండాలి అని కోరుకుంటాం చాలామంది. కళ్ళు మూసే ఉంది తను, అది జారిపోయినప్పటికీ కూడా కళ్ళు అయితే తను మూసే ఉంటుంది, కళ్ళు తెరవరు అనమాట. ఎప్పుడైతే ఫస్ట్ అమ్మ పూజ అయిపోయి పూజ అంతా కళ్ళు మూసుకొని చేసి ఎప్పుడైతే అమ్మవారి మొహం చూస్తారో అప్పుడే కళ్ళు తెరుస్తారు. పూజ చేస్తున్నారు. హారతి కూడా కళ్ళు మూసుకొని ఇస్తారు ఫ్రెండ్స్. నాకు సర్జరీ అయినప్పుడు కూడా సేమ్ ఫ్రెండ్స్, సేమ్ ప్రాసెస్ జరిగింది. నాకు కూడా సేమ్ కలర్ శారీ ఉంటుంది, సేమ్ కలర్ శారీ కట్టుకున్నాను. ఇది ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఈ శారీ మనం ఎవరైతే తర్వాత సర్జరీ చేయించుకుంటారు అని అనుకుంటారో అలాంటి వాళ్ళకి ఈ శారీ ఇస్తామన్నమాట. వాళ్ళు ఈ శారీ కట్టుకుంటారు, ఎందుకంటే ఈ శారీ కట్టుకుంటే మళ్ళీ త్వరగా సర్జరీ చేయించుకుంటారు. అమ్మవారు ఒంటి మీదకి వచ్చే శారీ కాబట్టి ఇది కట్టుకుంటే మంచిది అన్నట్టుగా మనం ఈ శారీని మనం ఉంచుకోకూడదు, పడేయకూడదు. తర్వాత నెక్స్ట్ సర్జరీకి ఎవరైతే దగ్గరలో ఉన్నారో వాళ్ళు ఈ శారీని కట్టుకుంటారనమాట. నెక్స్ట్ డేనే కట్టుకుంటారు వాళ్ళు ఈ శారీని. ఇది హారతి ఇస్తున్నారు, అందరూ హారతి తీసుకుంటున్నారు వన్ బై వన్. నేను కూడా హారతి తీసుకున్నాను.
జై మురిగి మాత, జై మురిగి మాత అని అందరు కేకలు పెడుతున్నారు. బట్ కొన్ని కొన్ని ఫోన్ రింగులు కానీ చిన్న చిన్న మ్యూజిక్లు గంటలకు కూడా కాపీరైట్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్. అందుకని నేను వెనక అన్నీ కూడా మ్యూట్ చేసి పెట్టేశాను. సో వాళ్ళ అమ్మగారైన ఆరతి మాలకమ్మ గారు తనకి చెప్తున్నారనమాట, కళ్ళు తెరిచి ఫస్ట్ అమ్మవారిని చూడు, అమ్మవారిని చూసి దండం పెట్టుకొని తర్వాత మిగతా వాళ్ళని చూడాలి, ప్రాసెస్ అనేది చెప్తుంది. చూడండి, మొత్తం తీయకుండా ఫస్ట్ ఫస్ట్ ఎవ్వరు చుట్టుపక్కల కూడా ఎవరు కనిపించకుండా జస్ట్ అమ్మవారిని చూశారు. అమ్మవారిని చూసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని తన కోరికలు ఉన్నాయో అవన్నీ తీర్చుకున్న తర్వాత దండం పెట్టు. తర్వాత అత్త గురువు చూడండి ఎంత ఆత్మీయంగా ఎంత ఆప్యాయంగా ముద్దు పెట్టుకుంటున్నారనమాట. అత్తను చూసిన తర్వాత అమ్మ అమ్మ చూడండి, ఇది ఒక గుడ్ ఫ్యామిలీ అనమాట. ఫస్ట్ ఎవరైనా కూడా దేవతే అమ్మవారు, అమ్మవారి తర్వాత అత్త గురు, తర్వాత అమ్మ మదర్, ఇది జరుగుతుంది. సో తర్వాత ఇష్టమైన ఫ్రెండ్స్, వదినలు, అక్కలు, చెల్లెళ్ళు, ఇలా అందరూ one by one one by one అలా చూస్తారు తనకి ఇష్టమైన వాళ్ళందరూ. అలా చూసిన తర్వాత మిగతా తర్వాత ఓపెన్ చేసి అందరితో కంబైన్డ్గా ఉండొచ్చు, జరుగుతుంది. వన్ బై వన్ నేను కూడా చూసాను. తర్వాత అది వీడియో తీయడానికి అవ్వలేదు, అన్నీ కూడా కొన్ని కొన్ని వీడియోస్ తీస్తాను. అందరూ చూసిన తర్వాత అదే కళ్ళు మూసుకునే అన్ని ఫ్రూట్స్, ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయి, ఎన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నాయి అన్నీ చెప్తున్నారు. ఏ ఫ్రూట్ అని చెప్పదు, ఇవన్నీ ఫ్రూట్స్ ఒక్కొక్క ఫ్రూట్స్ అని చెప్తారు. తను ఏదన్నా ఒక ఫ్రూట్ పట్టుకోవాలి, ఏ ఫ్రూట్ అని చెప్పరనమాట. ఆ ఫ్రూట్ 1 ఇయర్ తినరు. నేను చెప్పాను కదా మీకు మొన్న. సో <laughs> నేను కూడా సేమ్ ఫ్రూట్ పట్టుకున్నాను, యాపిల్ పట్టుకున్నాను నేను నా సర్జరీ అయిన టైంలో. నెక్స్ట్ స్వీట్స్, ఎన్ని రకాల స్వీట్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి అని చేతులతో తడిమి చూపిస్తున్నారు. అది కూడా అంతే, ఏం స్వీటో చెప్పరు. ఏం స్వీటో చెప్పామనుకో మనకి ఇష్టం లేని స్వీట్ పట్టుకుంటాం కదా, అందుకనే. సో తన కళ్ళు మూసుకుని ఒక స్వీట్ పట్టుకున్నారు. అవి రెండు చూపిస్తారు. ఈరోజు తినాలి, పట్టుకున్నారు కాబట్టి ఈరోజు తినొచ్చు. తర్వాత మళ్ళీ 1 ఇయర్ తిరిగి పూజ అయ్యే వరకు కూడా ఆ స్వీటు తినకూడదు, ఆ ఫ్రూట్ తినకూడదు అనమాట. ఇప్పుడు ఇంకా కళ్ళు తెరవచ్చు. కళ్ళు తెరిచి మళ్ళీ అమ్మవారికి దండం పెట్టుకున్న తర్వాత ఇంకా అందరినీ చూడొచ్చు. తను ఏ ఫ్రూట్ పట్టుకుందో ఆ ఫ్రూట్స్ కూడా చూడొచ్చు. అందరినీ ప్రేమగా పలకరించవచ్చు అనమాట. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ నేనే అండి, ఎవరికో ఫోన్ ఇచ్చాను. ఎవరికో ఫోన్ ఇచ్చేసి నేను ఆడ కూర్చున్నాను మా అమ్మ పక్కన. అమ్మ పక్కన కూర్చొని జస్ట్ ఆ ప్రాసెస్ అంతా తిలకిస్తున్నా నేను. ఇప్పటి వరకు వీడియోలు తీస్తాను కదా, ఇప్పుడు ప్రాసెస్ అనమాట. తాళి కడుతున్నారు అమ్మ, నల్లపూసలు తాళి అంటారు.
పసుపు కొమ్ము. మాంగళ్యం తంతునా మీ అందరికీ తెలుసు కండి, ట్రాన్స్ కమ్యూనిటీలో గురువు భర్తతో సమానం అనమాట. సో సిస్ కమ్యూనిటీలో భర్త చనిపోతే ఎలా తెల్లచీర కట్టుకొని వీడియోలాగా ఉంటారో, ఇందులో కమ్యూనిటీలో కూడా అత్త గురువు చనిపోయినప్పుడు మాత్రమే మేము తెల్లచీర కట్టుకుంటాం. గురువు ఉన్నంతకాలం ముత్తైదువులాగా ఉండాలి. గురువే పసుపు కొమ్ము కడతారు, గురువే నల్లపూసలు వేస్తారు, గురువే కాళ్ళకి మెట్టలు పెడతారు అనమాట. చూడండి, తాళి కట్టిన తర్వాత గురువు గారి కాళ్ళకు మొక్కి బ్లెస్సింగ్స్ తీసుకుంటుందన్నమాట తను. ముక్కు పుడక కూడా గురువే పెడతారనమాట. గురువే ముక్కు పుడక పెడతారు, గురువే మెట్టలు పెడతారు, గురువే పసుపు కొమ్ము కడతారు. అమ్మ తల్లి ఏం చేస్తుందంటే పట్టీలు తీసుకొస్తుంది ప్రేమతో. ఇప్పుడు పెళ్ళప్పుడు ఎలాగా పట్టీలు దిద్దులు అన్నీ సారె పెట్టేసి బంగారం పెట్టేసి అన్నీ సారె పంపించినట్లుగా అమ్మ వస్తువులు పెడుతుంది అనమాట. సో భర్త ఎలా అత్తింటి వాళ్ళు పెట్టేవన్నీ గురువు పెడతారనమాట. ముక్కుపుడక కానీ మెట్టెలు కానీ ఇవన్నీ అత్త పెడుతుంది అనమాట. సో అత్త ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ అమ్మ ప్రాసెస్ ఉంటుందన్నమాట. ముక్కు పుడక ఇవన్నీ నైట్ జరుగుతుంది అనమాట. ఈ ప్రాసెస్ అంతా జరిగిన తర్వాత ఇక పడుకోరు అనమాట. మళ్ళీ మార్నింగ్ పెళ్లి కూతురులాగా రెడీ చేసేసి అది జల్సా కార్యక్రమం ఉంటుందన్నమాట. ఆ జల్సా కార్యక్రమం ఆల్రెడీ మన ఛానల్లో పెట్టాను. మీకు జల్సా ఎలా ఉంటుంది, జల్సా ఏ విధంగా చేస్తారు, పెళ్లి కూతుర్ని ఎలా చేస్తారు, పల్లకిలో ఊరేగించి పెళ్లి కూతురులాగా రెడీ చేసి చాలా బాగా చేస్తారు జల్సా కార్యక్రమం. జల్సా అంటే పెళ్లితో సమానం అనమాట. ఇది ప్రధానం అనుకోండి, మామూలు పెళ్ళిళ్ళలో ఇది ప్రధానం, అది పెళ్ళిలాగా అనమాట. జల్సా కార్యక్రమం ఉంటుందన్నమాట. జల్సా కార్యక్రమం అంతా కూడా చాలా బాగా గ్రాండ్గా చేస్తారు. నా ఛానల్లోకి వెళ్ళి ఆ జల్సా కార్యక్రమం కూడా ఒకసారి వీక్షించండి ఫ్రెండ్స్. మెట్టెలు పెడుతుంది మా అమ్మగారు లైలా మాల్కమ్మ గారు, కాళ్ళకి మెట్టెలు పెడుతుంది. ఇది చాలా లాంగ్ బ్యాక్ వీడియో ఫ్రెండ్స్, అరౌండ్గా 2 years దాటిపోతుంది. డ్రాఫ్ట్లో ఫోన్లో వెతుకుతున్నా, అప్పుడైతే వీడియో తీసాను కానీ పోస్ట్ చేయడానికి అవ్వలేదు నాకు. ఇప్పుడు సడన్గా కనపడింది. చాలా రోజులు అయింది, నేను వర్క్స్ బిజీ వల్ల యూట్యూబ్ పట్టించుకోలేదు. సో మళ్ళీ ఈ వీడియోని పోస్ట్ చేద్దాము అన్నట్టుగా వీడియోస్ అన్నీ కంబైన్ చేసేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో మెట్టెలు పెట్టే కార్యక్రమం కూడా అయిపోయిందనమాట. ఇలా మెట్టెలు పెట్టి ఇంకా చాలా చాలా ప్రాసెస్ జరుగుతుంది ఫ్రెండ్స్, మొత్తం తీయలేదు. ఏటికి వెళ్ళటానికి ముందు మేము భోజనాలు కూడా కలిసి చేస్తాం. అందరం కలిసి కూర్చొని భోజనాలు చేసి చక్కగా ఎంజాయ్మెంట్ ఉంటుంది.
వన్ బై వన్ ఇష్టమైన వాళ్ళు కోడళ్ళందరూ కూడా పసుపు కొమ్ము కట్టించుకుంటారు. తను ఇలా ఇది ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత అత్తవారి బ్లెస్సింగ్స్ తీసుకొని పూలు వేసేసి చల్లగా ఉండాలని బ్లెస్సింగ్ ఇచ్చింది. నాకు నల్ల పూసలు పసుపు కొమ్ము రెండు కట్టారు. అత్త కడుతుంది, మెట్టెలు పెట్టారు, ముక్కు పుడక పెట్టారు. తర్వాత ఇప్పుడు అమ్మ తల్లిగారు ఏం చేస్తున్నారు, ఇందాక చెప్పాను కదండి, పట్టీలు పెడుతున్నారు. వెండి పట్టీలు అనమాట. చాలా బాగున్నాయి, మంచి డిజైన్ తీసుకొచ్చారు. నాకు మీ అందరికీ తెలుసు, నాకు పట్టీలు అంటే చాలా ఇష్టం. జీన్స్ వేస్తున్నా కూడా కాళ్ళకి పట్టీలు పెట్టుకుంటాను, ఎందుకో నాకు చాలా ఇష్టం పట్టీలు. చిన్నప్పటి నుండి పట్టీలు అంటే చాలా ఇష్టం. కొన్ని ఏరియాస్లో పట్టాలు, కాళ్ళ గొలుసులు అంటారు, బట్ మా సైడ్ అయితే మాత్రం మేము పట్టీలు అని అంటాం అనమాట. సో పట్టీలు పెట్టడం అయిపోయింది. దీని తర్వాత ఇంకా చాలా కార్యక్రమం జరిగింది. నాకు నిద్ర వచ్చింది, కొంతసేపు తీసేసి నేను పడుకుండిపోయాను ఫ్రెండ్స్. ఇలా పట్టీలు పెట్టి బట్టలు పెట్టి అన్నీ పెట్టిన తర్వాత తల్లి కూడా బ్లెస్సింగ్స్ ఇచ్చింది. తల్లి బ్లెస్సింగ్స్ అనమాట అమ్మ దగ్గర. సో మా ఫ్రెండ్ బ్లెస్సింగ్స్ తీసుకుంది. అందరూ కూడా పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా పూలు చల్లి బ్లెస్సింగ్స్ ఇస్తారనమాట. హక్ చేసుకొని పెద్దవాళ్ళు అయితే కాళ్ళకి దండం పెట్టి బ్లెస్సింగ్స్ తీసుకుంటుంది. ఫ్రెండ్స్, తన ఏజ్ వాళ్ళు, తన ఇంటర్ వాళ్ళు ఉన్నారంటే వాళ్ళందరూ హక్ చేసుకొని బ్లెస్సింగ్స్ ఇస్తారనమాట. తను ఏం పట్టుకుందో అవి చూసుకుంటుంది ఒకసారి. చివరిసారిగా మళ్ళీ అమ్మవారికి దండం పెట్టుకుంటుంది. ఇది అయిపోతుంది, ప్రాసెస్ అనేది ఇలా జరుగుతుంది. దీని తర్వాత ఫ్రెండ్స్ మళ్ళీ మార్నింగ్ జల్సా కార్యక్రమం ఉంటుంది. కాసేపు రెస్ట్ తీసుకుంటారు. ఎవరెవరు తెచ్చారో ఆర్తి మాలకమ్మ గారి బట్టలు కూడా తెచ్చారు, తనకి పట్టు చీర అవి ఇద్దరికి, లైలా మాలకమ్మ గారికి ఆర్తి అది కూడా పెట్టారు. ఆ వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా పోస్ట్ చేశాను మన ఛానల్లో. మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, మొత్తం వీడియోస్ చూడండి. ఇలా అందరూ కూడా ఎవరెవరైతే అమ్మవారి దగ్గర ఉంచినటువంటి పసుపు తాళ్ళు అందరూ కట్టుకుంటారు. అత్తల చేతులతో కట్టించుకుంటారు. అత్తలు కోడళ్ళకి అందరూ ఇలా పసుపు తాళ్ళు కడతారనమాట. ఇక ఆర్తి మార్కమ్మ గారు తన కోడళ్ళకి పసుపు తాళ్ళు కడుతుంది. అలాగే లైలా మాలకమ్మ గారు కూడా తన కోడళ్ళందరికీ పసుపు తాళ్ళు కడుతుంది. వరుసగా చూడొచ్చుటే అట్లా కట్టించుకుంటారనమాట అందరూ. ఎందుకంటే అత్త చేతుల మీదుగా ఆ పసుపు తాళ్ళు కట్టించుకుంటే మంచి మంచి జరుగుతుంది, అమ్మవారి బ్లెస్సింగ్స్ వస్తాయని అని మా నమ్మకం అనమాట. Thanks for watching friends. Please do watch. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you.